ఓం నమో వెంకటేశాయ. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఏదైతే మనకు సంక్రాంతి సంబంధించి 14, 15, 16 తారీఖుల్లో 14వ తారీఖు భోగి పండుగ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారిది గోదా కళ్యాణం అన్ని చోట్ల నిర్వహించబడుతుంది. దాంట్లో ముఖ్యంగా మన ఆలయం వద్ద 14వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి ముమ్మిడివరం ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి పల్లిపాలెం వెంకటేశ్వర స్వామి గుడి వరకు రాత్రి 7:30 వరకు కోలాటం మరియు కాంతార వేషధారణలతోటి అద్భుతంగా ఆ రోజు ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. 7:30 తర్వాత గోదా కళ్యాణం ఉంటుంది. వచ్చి ఆ రోజు స్వామివారి కళ్యాణంలో తిలకించి, స్వామివారి కళ్యాణాన్ని తిలకించి స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా 16వ తారీఖున ఏదైతే మన పల్లిపాలెం గ్రామంలో శివక్షేత్రాలకు సంబంధించినటువంటి ఆలయాల నుంచి ప్రభల ఉత్సవాలకు సంబంధించి ప్రభలు ఏదైతే వస్తాయో అన్నీ కూడా మధ్యాహ్నం 3 గంటలకి, 2 గంటల నుంచి ఇక్కడ ఉత్సవం రాత్రి 10 గంటల వరకు చాలా అద్భుతంగా జరుగుతుంది. వచ్చి ఆ శివకేశవుల్ని, వెంకటేశ్వర స్వామిని, ఈశ్వరుని కూడా దర్శించుకుని, ఎందుకంటే ఆ రోజు వెంకటేశ్వర స్వామివారు కూడా అద్భుతమైన అలంకరణతోటి చాలా బాగుంటుంది కాబట్టి వచ్చి ఇద్దరిని దర్శించుకుని ఆ స్వామిల ఆశీస్సులు తీసుకుని ఈ సంవత్సర కాలం పాటు మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని ఆలయం తరపున కోరుకుంటున్నాం.